అనవసరమైన ఆలోచనలు వస్తున్నాయి, నేను ఏం చేస్తున్నాను అన్నది ఎక్కువ మంది అడిగే ప్రశ్న అండి. అది అవసరమా కాదో తెలియాలంటే ఫస్ట్ నీకు వచ్చే ఆలోచనలు ఏంటనేది రైట్ డౌన్. ఏ ఏ విషయాలు నువ్వు పనిచేస్తున్నప్పుడు కానీ, చదువుతున్నప్పుడు కానీ, సెక్ చేస్తున్నప్పుడు కానీ, నీ ఇంటి వర్క్ చేస్తున్నప్పుడు కానీ, నీ ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, వ్యాపారం చేస్తున్నప్పుడు కానీ, సిస్టమ్ మీద ఉన్నప్పుడు కానీ, ప్రాజెక్ట్ వర్కులు చేస్తున్నప్పుడు కానీ, నీ పని మీద ఫోకస్ చేస్తే అద్భుతమైన పేలుతుందనమాట. అది చాలా ప్రొడక్టివిటీ అంటాం. అది నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని కాకుండా వేరే ఆలోచనలు వస్తున్నాయంటే డిస్ట్రాక్టెడ్ మైండ్ అంటాం. Focused mind, distracted mind. నువ్వు పని చేస్తున్నప్పుడు నీకు వచ్చే ఇబ్బంది పెట్టే, మామూలుగా ఆలోచనలు రావడం కాదు, నేను ఇబ్బంది పెట్టే థాట్స్ అంటే నువ్వు దేనికోసం ఎక్కువ వర్రీ అవుతున్నావు, దేనికోసం అన్నెసరిగా ఫీల్ అవుతున్నావు, దేనికోసం అన్నెసరిగా విపరీతంగా వేదనకు గురవుతున్నావు, రైట్ డౌన్. నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు నీకు అడ్డంగా వచ్చే ఆలోచనలన్నీ రాయి. One two three four five పది ఇరవై ముప్పై ఎన్ని అవుతుంది రాసాక మళ్ళీ ఒకసారి చదువుకుని చూడు. వాటిల్లో దాంట్లో నువ్వు ఒక ఇరవై ప్రా ఇరవై ఆలోచనలు రాసావంటే ఇరవై ఆలోచనలు మళ్ళీ చదువుకుంటే అవి అనవసరమైన ఆలోచనలు, వీటి గురించి నేను ఆలోచించక్కర్లేదు అన్నవి ఏవైతున్నాయో కొట్టుపడేస్తుండు కొట్టుపడేస్తుండు కొట్టుపడేస్తుండు. ఫైనల్గా మీకు మూడో నాలుగో ఐదో మిగులుతాయి. ఆ మూడో నాలుగో ఐదు ఎందుకు వస్తున్నాయో ఒకసారి విశ్లేషించుకుని అవి చేయవలసి వస్తే దానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి. ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి, ఏది అవసరం లేదు. Do it now, do it later, entrust others, delete అని నాలుగు ఫేజులుగా డిలీట్ చేసుకోండి. ఏదైనా ఎమర్జెన్సీ కానీ, ఇంపార్టెంట్ కానీ, ఎసెన్షియల్ కానీ ఆ ఇరవై ఆలోచనలో మీకు ఉన్నప్పుడు కేటగిరీ నెంబర్ వన్ ఏంటంటే do it now అని వాటిని చేసేస్తే మీరు పనులు చేసేటప్పుడు అవి వచ్చి మీకు ఇబ్బంది పెట్టవండి. నెంబర్ టూ, ఇప్పుడు చేయకపోయినా పర్లేదు, కొన్ని రోజుల తర్వాత, కొన్ని గంటల తర్వాత తర్వాత అన్న చేయొచ్చు అని వాటి కేటగిరీ ఏదైతుందో కేటగిరీ నెంబర్ టూ అనమాట. అది do it later category అంటారు దాన్ని. ఇక మూడోది ఏంటంటే ఆ పనులు మీరు చేయకపోయినా పర్లేదు, ఎవరికైనా సరే పనులు ఎంట్రస్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నాడు, అలసిపోయి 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 వచ్చి ఇంటికి వచ్చి అన్ని పనులు చేయాలంటే కష్టం. One lakh two lakh three lakh జీతం వస్తుంది కదండి, ఓ రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఒక పని అమ్మాయిని పెట్టుకుంటే మీ పనులు వాళ్ళు చేసి పెడతారు. అలాగే మీ మీ సర్వీసెస్కి మీకు టైము లేనప్పుడు మీ బిల్లులు కట్టడానికో మరో దానికో ఇంకో దానికో ఆ పని కేటాయించారనుకోండి, ఎంట్రస్ట్ అదర్స్ అంటాం, డెలిగేట్ అదర్స్ అంటాం. కొన్ని పనులు మీరు చేయకపోయినా పర్లేదు, స్ట్రెస్ తగ్గాలంటే, ఆందోళన తగ్గాలంటే, వర్రీ తగ్గాలంటే ఆ ఏ పనులైతే మీరు చేయకపోయినా పర్లేదు అనుకుంటున్నా ఆ పనులు ఇంకొకరికి డెలిగేట్ చేయండి, ఇంకొకరికి ఇంట్రెస్ట్ అండి. ఇది third category. Fourth category delete.
ఇప్పుడు మీకు ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఈ ఆలోచనలు ఉన్నాయనుకోండి, డిలీట్ చేసి పాడండి. వీటి గురించి నేను ఆలోచించను, there is no need to think about it అని చెప్పేసి అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మళ్ళా తర్వాత ఒక రోజు ఇలా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసేటప్పటికి మీరు ఏది అవసరమో దాని మీద మనసు పెడతారు, ఏది అవసరం లేదో దాని మీద స్కాటర్డ్ మైండ్ అది పోతుందన్నమాట. ఫోకస్డ్ మైండ్ అక్కడికి వస్తుందన్నమాట. ఇది ట్రయాంగిల్ అండి. ఇక్కడ పైన బేస్ కింద ఉంది, పైన ఒపెక్ ఉంది. ఇక్కడ బోల్డన్ని ఆలోచనలు వచ్చేస్తున్నాయి. మనం కార్ మీద బైక్ మీద మరబట్ట వెళ్తున్నాం, పక్క నుంచి ఒకటి వెళ్ళిపోతాడు, ఇంకో చోటు నుంచి ఒకటి వెళ్ళిపోతాడు, అటు నుంచి ఒకటి వస్తాడు, ఇటు నుంచి ఒకటి వస్తాడు, ఎంతోమంది వస్తారు. ఫైనల్గా మన ఇక్కడికి వెళ్ళాలి. మనం ఈ ప్లేస్ ఏంటనేది అక్కడికి వెళ్ళడానికి మన ప్రయత్నం. ఫైనల్గా అక్కడికే వెళ్తుంటాం. అంటే అర్థం ఏంటి? ఎంతమంది డిస్టర్బ్ చేసినా, ఎంతమంది కాదనుకున్నా మన గమ్యస్థానం ఏందో ఆ గమ్యస్థానానికి చేరుకోవడం. మరి ఈ లోపల ఎన్నో వేల ఆలోచనలు వచ్చినాయి. కింద బేస్ పెద్దగా ఉంది, పైన ఉపయోగ చిన్నగా ఉంది. ఈ బేస్ ద్వారా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, సెక్స్ ఆలోచనలు, భయాలు, ఆందోళనలు, టెన్షన్స్ ఇన్ని వచ్చేస్తున్నాయి కింద. ఫైనల్గా మీరు చదువుకోవాల్సిందంటే ఫిజిక్స్, ఫిజిక్స్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ ఆలోచనలు అన్నింటినీ ఫిల్టర్ అయిపోయి ఫోకస్డ్ మైండ్ అంటే ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సెక్స్ చేస్తుంటే సెక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు నేను మీకు కెమెరా మీద కాన్సన్ట్రేట్ చేశాను, నాకు వేరే ఆలోచనలు రావడం లేదు. ఇప్పుడు నేను వేరే ఆలోచనలు అంటున్నాను కాబట్టి ఏదో సింపుల్గా ఒక కాన్షియస్గా ఒక ఏమై ఉంటుంది అన్నట్టుగా వచ్చింది అంతే. సో ఇవన్నీ మనకి రావాలంటే ఏం చేయాలి? You need to focused mind అంటే డిస్ట్రెస్ అనే ఫీలింగ్ నుంచి డీస్ట్రెస్ అంటే రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోవాలి. బాడీ నుంచి కింద వరకు అరవై ఒక్క పాయింట్లు ఉంటాయండి యోగా నిద్రలో. ఆ పాయింట్ని ఒక్కొక్క పాయింట్ మీద మనసు పెట్టి గాలి పీల్చుకుని వదలడం, నెక్స్ట్ పాయింట్కి వెళ్ళడం, ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, ఇక్కడ, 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 మళ్ళీ ఇక్కడ, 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 ఇలాగా పాదాలలో తల పైనుంచి బొట్టు దగ్గర నుంచి కింద వరకు ఆ సిక్స్టీ వన్ పాయింట్స్ని మనసు పెట్టి గాలి పీల్చి వదిలితే బ్రహ్మాండమైన కాన్సన్ట్రేషన్ వస్తుందండి, బ్రహ్మాండమైన ఫోకస్డ్ మైండ్ వస్తుంది. దాంతో మెమరీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. నువ్వేం చేస్తున్నావో మనస్ఫూర్తిగా చేయడం అనేది నీకు పెరుగు పెరుగుతుంది అనమాట. ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే వారం పద్ధతులు మీకు అందరికీ వచ్చేస్తాయి. అంతేగాని వేరే ఆలోచనలు వచ్చేస్తున్నాయి, వేరే ఆలోచనలు వచ్చేస్తున్నాయి, వేరే ఆలోచన అనడం కాదండి. వేవ్ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా వచ్చినప్పుడు మీరు డిస్టర్బ్ అయిపోతారు. అదే బీటా యాక్టివిటీ అంటే. ఆల్ఫాలోకి వచ్చేటప్పుడు స్లో అవుతాం, అందుకే ప్రశాంతంగా ఉంటాం. తీటాలోకి వచ్చేకంటే కళ్ళ వస్తాయి, స్వీట్గా వచ్చు, భయపడుతూ రావచ్చు, ఇంకా స్లో అవుతుంది. డెల్టాలోకి వచ్చేటప్పటికి మెల్లిగా తీరి పడుకుంటాం, అందుకే గాఢంగా నిద్రపోతాం. ఒక యోగి స్వామి ఎప్పుడు కూడా ఆల్ఫా తీటా డెల్టాలో ఉంటాడు. అందుచేత వాడు ప్రసన్న వదనం ధ్యాయతలో ఉంటాడు. అందుకే మెడిటేషన్లు, ప్రాణాయామాలు, హిప్నాసిస్లు, మ్యూజిక్లు కూల్గా కామ్గా ఉండే వాళ్ళకి స్కాటర్డ్ మైండ్ పోయి కామ్ మైండ్ వస్తుంది అనమాట. కూల్ మైండ్ వస్తుంది, ట్రాంక్విలిటీ మైండ్ వస్తుంది. చదువుతున్నప్పుడు చదువు బాగా సాగుతుంది. వాళ్ళకి యాంగ్జైటీలు, డిప్రెషన్లు వచ్చిన త్వరగా తగ్గిపోతే రావు, వచ్చిన త్వరగా తగ్గిపోతాయి. ఓసిడి రాదు, వచ్చిన త్వరగా తగ్గిపోతాయి. ఓసిడీ లాంటి వాళ్ళకి ఓ వేవ్ స్పీడ్ స్పీడ్గా వెళ్తూనే ఉంటాయండి. అలా వరదలా ఆలోచనలు వస్తాయి. ఈ వరద అనే ప్రభావాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? దానికి ఆనకట్ట అయ్యాలన్నమాట. స్లో చేయాలి, దానికి ఛానలైజ్ చేయాలి. ఈ ఛానల్కి నువ్వు వెళ్ళు, ఈ ఛానల్కి నువ్వు వెళ్ళు, ఈ ఛానల్కి అన్నదే time management and also allocation of the time and prioritize the time. సరైన పద్ధతిలో ఏ ఏది ముందు చేయాలి, ఏది ఎంత చెప్పాను కదా, do it now, do it later, entrust or delegate others, delete, don't do it అని అర్థం. ఈ నాలుగు కేటగిరీల్లో మలుచుకుని చేసుకోగలిగితే పీస్ ఆఫ్ మైండ్ పెరుగుతుంది, పీసెస్ ఆఫ్ మైండ్ తగ్గుతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, మీ సోషల్ మీడియాలో కూడా షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికర్. నమస్తే.